ఉంటే చూసి చెప్పు.
చూస్తాం సార్. ఇండ్ల మీద నుంచి సార్ పోయి చెప్పినా సార్, 3 పోలు తెచ్చుకోమన్నాం ఇంకో 1 వీక్.
ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని రోజులు?
వర్షం వచ్చినా నీళ్ళు దండిగా నిలబడతాయి సార్, మట్టి తోలుకున్నాం ఈడ కూడా.
సార్ లైన్ మ్యాన్ అయితే రెస్పాన్సే కదా సార్. ఏదైనా హెడ్ ఫీజులు అట్లా కావాలంటే ఫోన్ చేస్తాను సార్.
హెడ్ ఫీజా
ఇది చెప్పండి, రోడ్డు కూడా చెప్పండి.
అన్న ట్రాన్స్ఫార్మర్ దగ్గర, బోర్ దగ్గర ఫీజులు
ఫీజులు ఏంటన్నా
మట్టి తోలుకున్నాం కాబట్టి
పోయినాయి సార్, హైట్లో ఉంటాయి సార్. ఫీజులు వేస్తారని హెడ్ ఫీజు అంటే రెస్పాన్స్ అవ్వడు సార్.
ఇది?
ఎన్నిసార్లు చేసినా కూడా
మొన్న పంచాయతీ దానికి కూడా నీళ్ళు లేవు రా అంటే రాడు.
నేను ఈడ పెట్టినా ఆడ పెట్టినా అంటాడు సార్.
సాయిబాబా నీళ్ళు లేవు, నీళ్ళు ఇబ్బంది పడుతున్నారని కానీ వస్తా పో అంటాడు అంతా జగన్ దగ్గర.
నీళ్ళు అయితే ఉరివే లేవు.
ఫోన్ ఎత్తడం ఎత్తలేదు, మెయిన్ ఇంపార్టెంట్.
అసలు ఎత్తలేదు సార్.
ఎలా ప్రతి లెగ్నెట్.
ముందు రోడ్డు వేసినారు సార్, ఇది గుంత అయిపోయింది, మట్టి తోలుకుంటున్నాం మేము.
ఫోను నెట్వర్క్ లేదు. ఇక్కడ ఉంది.
ఈ రైతులు అడుగుతున్నప్పుడు సమాధానం చెప్పడానికి ఏమవుతుంది?
చెప్తాను సార్.
పైన దేవుని నుంచి దిగొచ్చినావా?
లేదు
చెప్పింటే ఎందుకు చెప్తారు పనికి మాలోడా?
సరే, ఇట్రా ముందరికి.
ఎందుకు చెప్తారు?
ఎత్తాడు సార్, ఎత్తనే ఎత్తాడు. ఆడ పెట్టినా ఈడ పెట్టినా అంటాడు.
వాళ్ళకే మోజా లేకుంటే నీ ఆస్తి కొట్టేసినారా? నీకు చేత కాదు, సమాధానం చెప్పలేదంటే రాజీనామా చేసుకో, ఇంకోటన్నా వస్తాడు. ఎందుకు రావాల ఉద్యోగాలలోకి? జనాలకు సమాధానం చెప్పుకోలేనప్పుడు ఎందుకు రావాలా? ఊర్లో ఒక కాంట్రాక్టర్ వచ్చి ఎలక్ట్రికల్లో ఇంత ఫ్రాడ్ చేసిపోతూ ఉంటే గాడిదలు కాస్తానవా? నీకు చేత కాదు, సమస్యలు ఏం లేవు, నీకు గుద్ద బలిసింది, వెళ్ళిపో. రైతులకు ఫీజులు వేపి పోవాలంటే నువ్వు మళ్ళీ పోతే రైతులకు ఏమైనా అయిందంటే ఎవడు పట్టినది?
వెళ్తున్నా సార్, వేస్తాను.
ఎందుకు చెప్తాడు?
లేదు సార్, అసలు ఎప్పుడో సార్ ఒక 4-5 సార్లు చేసి నేను ఆడ పెట్టినా ఈడ పెట్టినా అంటాడు సార్.
బ్రేక్ డౌన్
నేను ఎత్తలేదు.
నువ్వెన్నేం లేదు జాయిన్, నీకు అతనికి ఏమి ఉన్నాయా కక్షలు?
2 నెలలు. ఏం ఏం లేదు, బ్రేక్ డౌన్లు ఉంటాయి సార్, జంపలు తీసేసి లైన్లో తిరుగుతుంటారు.
ఎందుకు చెప్తారు మళ్ళీ నీ మీద? మండలానికంతా ఒకరిద్దరు ఉండేది, ఇప్పుడు సచివాలయానికి ఒక జేఎల్ఎంలు పెట్టినాం, అన్ని పెట్టినాం, గాడిదలు గాయడానికి అంటున్నారు. ఊర్లో అంత ఫ్రాడ్ పని జరుగుతా ఉంటే ఏం చేస్తున్నారు మీరు? ఒకసారి మనం పోయి అద్దంలో చూసుకుంటే ఊర్లో రైతులు ఎంతమంది ఉమ్మేస్తున్నారు మన మీద అనేది తెలుస్తా ఉంటది. వాళ్ళు తిట్టుకుంటా అంటే మీకు వచ్చే ఆనందం ఏముంటుంది? వాళ్ళు బాధపడుతుంటే మీకు వచ్చే ఆనందం ఏంటది?
ఏం బతుకులు నాకు అర్థం కావట్లేదు. ఈడంటే ఎలక్ట్రికల్ పోల్ బిగియండి, నీకు మర్యాదగా పని చేసుకుంటా అంటే చేసుకో, లేదు అంటే రాజీనామా చేసి వెళ్ళిపో. ఇంకెవరెవరో నిరుద్యోగులకు వస్తుంది అవకాశము. ఎందుకు ఇట్లా పనికి మాలోగా వచ్చేది, ఇంతమంది రైతులను ఇబ్బంది పెట్టేది? చేత కాదు బాత కాదు పనికి మాలిన. మీరన్నా చెప్పమా,
అర్జీ ఏం లేదు సార్, డీపీలు కూర్చోబెట్టి చాలా కానీ 6 నెలలు అవుతుంది, 6 నెలలు కలెక్షన్ వేయలేదు సార్. పంట అంతా ఎండిపోతుంది.
కనెక్షన్స్ ఇవ్వలేదా? ఏ ఎలక్ట్రికల్
2 డీపీలు కూర్చోబెట్టినారు, డబ్బులు మాత్రం 35,000 తీసుకున్నారు సార్.
అంటే బిల్లు
ఒక డీపీకి 22,000 తీసుకున్నారు, ఒక డీపీకి 15,000 తీసుకున్నారు.
బిల్లులా?
డీపీకి డబ్బులు కానీ తీసుకున్నారు సార్.
నేను మామిడి చెట్టు పెట్టాను.
ఇప్పుడు డీపీలు ఇచ్చినారంట, దాంట్లకు ఇది ఇవ్వలేదంట, కనెక్షన్ ఇవ్వన్నా.
కనెక్షన్
ఇక్కడ బైకల్లా రోడ్డు అరకల్లా
సప్లై
6 నెలలే అవుతుంది సార్.
అవును, ఏం చేస్తారు? ఇది లైన్ మ్యాన్ ఇది ఎందుకు వీళ్ళకి ఎందుకు కనెక్షన్ ఇవ్వలేదు?
ఇచ్చినాం సార్ వీళ్ళకు ఎల్టీ పోల్లు తోలలేదు సార్ వాళ్ళు.
ఏం లేదు సార్, నేను ఆడికి ఫోన్ చేసి అడిగినా, నేను నాకే అడిగినాను.
ఒక్క నిమిషం ఉండు, నువ్వు చెప్పినావు.
ఎల్టీ పోల్లు తోలలేదు సార్ వాళ్ళు. హెచ్డిసి వాళ్ళు సగం వర్క్ చేసి ఆపేశారు.
అవును, డీపీలే కూర్చోబెట్టినారు వీళ్ళకు.
వీళ్ళకు సెకండరీ కరెంట్ ఇస్తాను సార్, వేరే డీబీ నుంచి కరెంట్ తీసుకుంటున్నారు. ఇప్పుడైతే మోటార్లు ఆడుతున్నాయి వాళ్ళకి.
ఏడాడుతూనే చెట్లు పెట్టినా పోయినా అంటారు.
మోటార్లు ఏం ఆడలేదు సార్, ఒక 2 వారాల ముందునే ఉరువు ఆడలే. ఫోన్ చేసి చెప్పినాను, కలెక్షన్ ఇప్పుడు పోయిందని అంటున్నారు కానీ బిగించినారు, మళ్ళీ బిగించినారు.
ఏం సమస్య ఏమి? వాడు వచ్చి అన్ని బిగించుకోలేదు.
చిన్న లైన్ బ్రేక్ డౌన్ ఉండింది సార్, బ్రేక్ డౌన్ క్లియర్ చేసిన జంపర్లు ఇచ్చినాం. మళ్ళీ వీళ్ళకి చిన్న సమస్య స్టార్ట్
అవును, నీకు ఎన్ని బోర్లు ఉన్నాయి?
2-3 బోర్లు సార్.
3 బోర్లకు ఎంత డబ్బులు కట్టినావు?
సార్ ఒకటి 2 డిబ్బీలు వేపించుకున్నాను, 25 హాస్పర్ ఒకటి వేపించుకున్నాను, దానికి 22,000 అమౌంట్ కట్టించుకున్నారు.
20 దానిలకు 22,000 వచ్చేది
ఒకదానికి 2 హాస్పర్ దానికి
సింగిల్ దానికి.
సింగిల్ దానికి సార్ 15,000 కట్టించుకున్నారు.
15,000 ఎందుకు అవుతుంది? 10,000 కదా అది. డీడీ తీసినావా, క్యాష్ ఇచ్చినావా?
Cash sir.
ఎవరికి?
ఇంకో సార్.
నేను 40,000 ఇచ్చినాను.
ఎవరు?
నేను 40,000 ఇచ్చినాను.
సూపర్వైజర్
వానికి ఎందుకు ఇచ్చినారు?
వాళ్ళకెందుకు ఇచ్చారు? మీరు మీ కదిరిలో కట్టుకో.
గోవిందుకి
లేదు, అట్లేం కట్టలేదు సార్, వాళ్ళది కాంట్రాక్టర్ తీసుకొని
సర్వీసులు మేమే చూసుకుంటాము,
సర్వీసులు మా దానికి సర్వీస్ మేము సపరేట్ కట్టుకోమన్నారు సార్.
నేను
సర్వీసులు కట్టిన తర్వాత ఈ డబ్బులు ఇచ్చినారా? మొత్తం కలిసి కదా ఇది?
మొత్తం కాదు సార్, ఆడ ఇది సపరేట్ సార్. సర్వీస్ మమ్మల్ని కట్టుకోమన్నారు సపరేట్.
సర్వీసులకి ఎంత కట్టినా?
సర్వీస్కి దానికి 9,000 చిల్లర సార్.
అది కాకుండా ఈ డబ్బులు కట్టినా?
ఈ డబ్బులు కట్టినా సార్.
హెచ్డిసి వాళ్ళు.
నువ్వేం చేస్తున్నావు?
గోవింద్.
నువ్వేం చేస్తున్నావు? ఎవడు గోవిందేవుడు?
లేదు సార్, ఇప్పుడు మీరు ఫస్ట్
మీరే
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్
అడిగినాను.
ఎవరి మీద?
వాడి మీద ఇచ్చాను సార్.
ఎందుకు?
అదే వాళ్ళు ఇట్లా డబ్బులు తీసుకుని పోయినారని చెప్పేసి వేరే వాళ్ళు వస్తే.
ఎస్ఐ గారు
సార్.
ఇంకోటి ఇండ్లు పడిపోయింది సార్, దానికైనా అప్లై చేసాం, రాలేదు సార్. వాన పడిపోయింది అక్కడ ముందర సౌత్ కల్లా.
ఇది తెలియదు ఈ అన్నది తెలియదు.
ఎస్ఐ గారు ఎక్కడ?
వీళ్ళదైతే ఎల్టీ ఫోన్ ఉంది
నువ్వురా, నేను చెప్తాను, మాట్లాడతాను. మీరు రండి, ఇద్దరు రండి. ఈడ ఏం పేరు అని పేరు గోవిందు అని.
అన్నా
ఈ హెచ్విడిఎస్ వర్క్ చేసేటప్పుడు డబ్బులు తినేసి పోయినాడంట. మీకు కంప్లైంట్ ఇచ్చినారా?
ట్రాన్స్ఫార్మర్లు కదా
ట్రాన్స్ఫర్
ట్రాన్స్ఫార్మ్.
కంప్లైంట్ రిజిస్టర్ చేసినారా?
లే, ఎఫ్ఐఆర్ ఏం చేయలేదన్నా. వాళ్ళకే ఒక టైం ఏదో ఇచ్చినారు.
ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేసి మొత్తం అందరితోనూ కంప్లైంట్, మొత్తం రైతుల దగ్గర అందరు కూడా చేసినాడు.
అవును, నా దగ్గరికి ఇద్దరు వచ్చినారన్న, ఇంకా అందరికి తీసుకొని ఎఫ్ఐఆర్.
రికవర్ చేసేసి ఆ కంపెనీ ముందు ఎఫ్ఐఆర్ చేయండి, తర్వాత కావాలంటే మల్టిపుల్గా యాడ్ అవుతా అంటారు. కానీ ఎఫ్ఐఆర్ యాడ్ చేసుకొని ఎవరెవరు చేసినారు దానికి సహకరించింటే మా లైన్మెన్లు కానీ ఇంకోటి కానీ ఎవరైనా సహకరించింటే వాళ్ళని కూడా పెట్టండి, ములాజం పెట్టద్దండి.
ఓకే,
ఈరోజు ఎఫ్ఐఆర్ అయిపోయి నాకు పంపండి.
ఎఫ్ఐఆర్ కట్టేసి చెట్టు పెట్టినాను సార్, ఎండిపోతుంది కదా లైన్ అట్లా వచ్చింది.
సప్లై ప్రాబ్లం లైన్ కనెక్షన్ ఇచ్చేసి
లైన్ ఇచ్చేసేయండి. ఏ ఈరోజు లైన్ ఇచ్చేసేయమ్మా.
చెట్లు
నువ్వు లేని దుప్పటి పంచాయతీ చెప్తాను. ఏం పేరు నీ పేరు? ఇంతకుముందు ఏడ పని చేస్తాంటివే
జేఎల్ఎం గేట్
గ్రేట్ సార్, కొత్తగా
కొత్తగా?
గ్రేట్
ఎట్లుండాలా
లేస్తారని ధైర్యం చెట్లు పెట్టుకున్నాను.
చేస్తున్నాం.
అవి ఇప్పుడు
కనెక్షన్ అయిపోయేలోపు ఇచ్చేద్దాం.
సరే, నాకు అదే కావాలి.
సప్లై.
ఉందా పెద్దమ్మది?